శెట్టిబలిజ కుల పెద్దలకి, యువతకి, అలాగే సోదరి సోదరీమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే గడిచిన ఇరవై రోజుల నుంచి శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రంలో శెట్టిబలిజ అని మెన్షన్ చేస్తూ బ్రాకెట్లో గౌడ పెట్టడం వల్ల అనేక అభ్యంతరాలు తెలుపుతూ అనేక ఆర్జీలు కూడా నాకు ఇవ్వటం జరిగింది. అలాగే అనేక రిప్రజెంటేషన్లు అనేక వాట్సాప్లో నాకు తెలియజేయడం కానీ ఫోన్ల ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ నేను ఆ విషయం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. అలాగే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ బాల వీరాంజనేయ స్వామి గారికి కూడా తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల గారికి కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ అందజేయడం జరిగింది. అయితే మీరు అందరూ గమనించవలసింది, కొంతమంది దీన్ని పనిగట్టుకుని అపోహలు సృష్టిస్తూ ఉన్నారు. అది దయచేసి ఇది ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు కాదు, టెక్నికల్గా చిన్న ప్రాబ్లం అరైజ్ అవటం వల్ల అలా పట్టడం జరిగింది. ఆల్రెడీ అధికారికంగా శెట్టిబలిజ కార్పొరేషన్ పెట్టడం జరిగింది. మన కుడుపూడి సత్యబాబు గారికి చైర్మన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌడ కార్పొరేషన్ కానీ, శ్రీశైన కార్పొరేషన్ కానీ, యాత కార్పొరేషన్ కానీ సెపరేట్గా ఎవరికాళ్ళకి ఇచ్చారు. కాబట్టి ఇందులో టెక్నికల్ ప్రాబ్లం వల్లే అలా పడ్డది తప్ప ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా జరిగిన విషయం కాదు ఇది అనేది మీరు అందరూ గమనించవలసిన విషయం. ఆల్రెడీ ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయడం జరిగింది. ఆల్రెడీ కాకినాడ కలెక్టర్ గారు కానీ, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారు కానీ ఆల్రెడీ ఫోన్ చేయడం, నేను మాట్లాడటం కూడా జరిగింది. ఒక వారం రోజుల లోపులోనే మళ్ళీ శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రం శెట్టిబలిజగానే వస్తుందని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదేమన్నప్పటికీ గతంలో కూడా నేను సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. వితిన్ సెవెన్ డేస్లో ఈ ప్రాబ్లం షార్ట్ అవుట్ అవుతుందని నేను తెలియజేసుకుంటూ, ఎవరు ఏ అపోహలకి పోవద్దు, ఎవరి మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ జరగలేదని తెలియజేస్తూ, మరి అలాగే ఎవరు ఎవరు ఏ వదంతులు చెప్పినా మీరు నమ్మవద్దని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.